నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
అబ్బా, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు. ఈరోజు చాలా మంది ఆదివారం ఒక్కరోజే మందిరానికి వచ్చి ఓ తెగ చేసినట్టు మురిసిపోతున్నారు క్రైస్తవ జీవితం. ఆయన ఒక్కరోజు గురించి చెప్పట్లేదు సుమా. నా జీవిత కాలం అంతయు, ఒక్కరోజు 2 రోజులు కాదు భక్తి. భయం ఒక్కరోజు ఉండే భయం కాదు, దేవుని కొరకు జీవితకాలం ఉండే భయం కొరకు ప్రార్థన చేసే ప్రజలు ఇప్పుడు లేరు. ఆయన శాసనాన్ని అనుసరించే ప్రజలు లేరు. ఆయన కట్టడలను పాటించే ప్రజలు లేరు. ఆయన సన్నిధికి భయపడే ప్రజలు లేరు. కొందరే ఉన్నారండి భూమి మీద. అరుదుగా దొరికితే వెతికేది కొందరే అనే మాట సత్యం 100కి 100%. కానీ రాజైన దావీదు అంటున్నాడు, నా జీవిత కాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచు అంటే ఉంటాను అంటున్నాడు సిద్ధపాటై. ఒకరోజు రెండు రోజుల కొరకు ఆశపడే మనసు కాదేనది. తను మరణించేదాకా కోరుకునే మాట ఏం తెలుసా? నా జీవిత కాలం అంతా నేను యెహోవా మందిరములో నివసింప గోరుచున్నానంటే ఉంటానని ఇష్టపడుతున్నాడు మనసారా. ఈ మనసు ఎవరికి ఉందండి ఇప్పుడు? ఆదివారం 3 గంటలు కూర్చోటానికి ఎప్పుడైపోతుందని చూసే ప్రజలు ఎంతమందో అని అంటారా కాదంటారు? వాస్తవానికి సండే ప్రభుతో గడపటానికి ఆ 3 గంటలు తలకిందులైపోతున్నారు ప్రజలు. ఎందుకు తలకిందులైపోతున్నారు? హృదయంలో దేవునికి చోటు లేదు. వారి ఆలయము దేవుని కొరకు సిద్ధపాటు కలిగిన మనసు లేదు. ఇంక జీవితకాలం ఎలా దేవుడితో నడుస్తారు నడవమంటే మరి కష్టం. ఒక్కరోజు గురించి చెప్పట్లేదు సుమా. నా జీవితకాలం అంతయు నేను దేవుని మందిరము నివసింపగోరుచుంటే ఉంటానని ఉండటానికి సిద్ధపాటయ్యాను. ఆయన శక్తి నాకు ఇచ్చిన సాక్ష్యము కలుగుతున్నాడు. ఒక మాట చెప్పాలంటే మన భాషలో మనం దేవుని శక్తిని అడగము, మందిరానికి వచ్చిన ఇంట్రెస్ట్ కలిగి దేవుని మాట వినము, మందిరానికి వచ్చిన దేవుని మాట కొడుకు పెడచెవిన పెడతాము, మందిరానికి వచ్చినా కూడా దీని నిర్లక్ష్యంతో వాక్యం వినవు. ఎలా నువ్వు జీవిత నీ హృదయంలో దేవుడు ప్రాముఖ్యమైన స్థానం దేవునికి ఇవ్వగలుగుతావు నీవు? కష్టం కాదంటారా? 100కి 100% కష్టంగా ఉంది ఇప్పుడు నీకు. ఆయన అలా అంటలేదండి, నా జీవిత కాలం అంతయు నేను దేవుని మందిరములోనే నివసింప కోరుచున్నాను అంటే నా కోరిక ఆశ మొత్తం ఆయన ఉందని అంటున్నాడు సిద్ధపడ్డాయి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక దానికి ఇంకా చోటు లేదు. ఒక మంచి మాట చెప్పిన ప్రియ విలువైన మాట, ప్రియ సహోదరుడే సహోదరి, నీ జీవిత కాలం అంతా ఏగని కాను దేవుడు నీతో ఉండాలంటే నీకు సిద్ధపాటు కలిగిన మనసు కూడా చాలా అవసరం.
ఆయన సిద్ధపాటు కలిగి సిద్ధపడి కోరుతున్నాడు మనసారా. ఏమని తెలుసా? ఈ లోకంతో నాకు సంబంధం లేదు, నీ సన్నిధే నాతో ఉండాలి, నా మనసు నీ మందిరముగా మారిపోవాలి, నేను నీకు ఆలయంగా ఉండిపోతాను, నా నివాస స్థలం ఇంకా నీవే అన్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో కూడా అంటే దేవుని నివాస స్థలంగా ఒక వ్యక్తి ఒక విశ్వాసం చేర్చుకున్నప్పుడు ఈ హృదయము దేవునికి ఆలయముగా తప్పకుండా మారిపోతుందనే మాట సత్యం. హల్లెలూయా.